నమస్కారం, welcome to LNR health. నేను సహస్ర. ప్రస్తుతం జనరేషన్ లో డయాబెటిక్ అతిపెద్ద ముప్పుగా మారింది. diabetes కేసులు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. చాలా మంది మధుమేహంతో బాధపడుతున్నారు. diabetes రోగుల రక్తంలో షుగర్ లెవెల్స్ హెచ్చు తగ్గులకు గురి అవుతూ ఉంటాయి. దీంతో కావాల్సినంత శక్తి అందక త్వరగా అలసిపోతుంటారు. ఈ మధ్యన diabetes చిన్న పెద్ద వయసు తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి వస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాము. ఒకసారి వచ్చిందంటే జీవితాంతం రక్తంలో షుగర్ లెవెల్స్ అదుపులో ఉంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వీటి ద్వారా తీవ్ర సమస్యలు కూడా ఎదుర్కొనే పరిస్థితి కూడా ఉంది. చాలా మంది అధిక సంఖ్యలో diabetes బారిన పడడానికి కారణమైన ఆహారాలు లేదంటే ఆహార పదార్థాలు అయినటువంటి ICMR అలాంటివి తీసుకోవడం వల్లే ఈ diabetes వస్తుందని తెలుస్తుంది. 30 మంది అధిక బరువు లేదా ఊబకాయం ఉన్న వారిపై ఈ పరిశోధన జరిగింది. 12 వారాల పాటు అధిక లేదా తక్కువ వయసు గల వారిని డైట్ తీసుకునే అవకాశం లేదంటే డైట్ తీసుకునే గ్రూపులుగా విభజించారంట. మరి తక్కువ ఈజీఈ డైట్ లో ఉన్న వారి ఇన్సులిన్స్ ఏ విధంగా ఉంటుంది, ఇన్సులిన్ పనితీరు ఏ విధంగా ఉంటుంది, మెరుగైందా లేదా అని కూడా తెలుసుకుంటున్నారు. భోజనం తర్వాత గ్లూకోజ్ స్థాయిలు తగ్గాయని, ఆ తర్వాత ఈ తగ్గు హెచ్చుల వల్లనే ఇలా వస్తున్నాయని కూడా చెప్తున్నారు. మరి ఈ గ్లూకోజ్ స్థాయిలు తగ్గాయని ఫలితాలు చూపించడంతో అధిక ఏజీఈ డైట్ తీసుకున్న వారి తగ్గిన ఇన్సులిన్ సున్నితత్వాన్ని కూడా చూపింది. అధ్యయనంలో ఏం తిన్నారో మాత్రమే కాక ఎలా వండుకుంటున్నారు, ఎలా వండారన్న దానిపైన కూడా ఫోకస్ పెట్టి రీసెర్చ్ కూడా చేస్తా ఉన్నారు. దాంతో ఆ విషయాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. బాగా వేయించడం, గ్రిల్ చేయడం, ఫ్రై చేయడం వంటి వంట పద్ధతుల వల్ల ఏజీఈ స్థాయిలు గణనీయంగా పెరిగాయి. అయితే ఉడకబెట్టడం, ఆవిరి చేయడం వంటివి ఎప్పుడైతే మన ఫుడ్ తీసుకొస్తామో వాటిని ఉడకబెట్టడం, ఆవిరి చేయడం వంటి వంట పద్ధతులు ఈ హానికరమైన సమ్మేళనాల్లో అదుపులో ఉంచడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇక మరోవైపు ఏజీఈ అంటే అడ్వాన్స్డ్ గ్లైకోసేషన్ అన్నమాట. ఏజీఈ అంటే అడ్వాన్స్డ్ గ్లైకోలేషన్ అండ్ ప్రొడక్ట్. ఎంజైముల పాత్ర సాయం లేకుండానే ఇవి ఏర్పడతాయి అన్నమాట. అయితే ఆహారంలో ఉండే చక్కెరలు కానీ, ప్రోటీన్లు కానీ, లేదంటే కొవ్వులు మిక్స్ అయినప్పుడు ఎలా జరుగుతాయి అనేది, ఈ ఏజీఈ రసాయనాలు ఏ విధంగా ఏర్పడతాయి అనేది కూడా నిపుణులు చెప్తున్నారు వివరంగా. ఇక మరోవైపు డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, కేక్స్, కుకీలు, మయోనైస్, మార్గరిన్ తో పాటు ప్రాసెస్ ఫుడ్స్ తో ఇవి ఎక్కువగా ఉంటాయని తేలింది. శరీరంలో ఉన్నటువంటి ఇన్సులేషన్స్ లేదంటే ఇన్ఫెక్షన్స్ ల కారణమయ్యే ఎటువంటి ఏజీఈ కాంపౌండ్స్ భవిష్యత్తులో డయాబెటిక్స్ అంటే diabetes ఏ విధంగా ముప్పుకు కారణమవుతున్నాయో అవన్నీ కూడా తెలుస్తున్నాయి. అంతేకాదు, ఉడకబెట్టినటువంటి ఏవైతే ఆహారాలు ఉన్నాయో ఆహారాలు ఆవిరితో వండినటువంటి ఫుడ్స్ లో కూడా ఇవి తీవ్రమైన పరిణామాలు చెందుతున్నట్టుగా ఈ ఫుడ్స్ లో ఇవి తక్కువగా ఉన్నాయని కూడా వెల్లడించారు. మరి diabetes కారణమైనటువంటి ఈ వ్యవహారంపై చేస్తున్నటువంటి పరిశోధకులు కానీ లేదంటే ఈ పరిశీలనలు కానీ చాలా విషయాలు వెల్లడించడం వల్ల ఇప్పుడున్నటువంటి డయాబెటిక్స్ పేషెంట్స్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఆహార విషయంలో భద్రత తీసుకోవాలి, జాగ్రత్త వహించాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇంతకీ డయాబెటిక్స్ మీ కుటుంబంలో ఎవరికైనా వచ్చిందా? వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఏ టైప్ diabetes ఏంటో కింద కమెంట్స్ రూపంలో తెలియజేయండి. దీనికి సంబంధించిన మరిన్ని జాగ్రత్తలు లేదంటే ప్రికాషన్స్ అన్ని కూడా మేము నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం.